ఊహాజనిత కథనాలు అల్లిక వెనుక ఉన్న ఆ అవినీతి సామ్రాట్ కథ చూపించమంటావా? వాళ్ళు ఇచ్చే పైసలకు కక్కుర్తిపడి నిన్ను నమ్మిన ఎన్టీవీ యాజమాన్యాన్ని బురిడీ కొట్టిస్తున్నావు. నీ అక్రమ దందాలు, నీ బాగోతాలు బయటపెట్టమంటావా అని జనసేన నేత బోనం చినబాబు ఎన్టీవీ స్థానిక రిపోర్టర్ను ప్రశ్నించారు.
ఈ న్యూస్ను వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ మా తుని నియోజకవర్గం కూటమి నాయకులందరి తరఫున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జర్నలిజం అన్నా జర్నలిస్టులన్నా నియోజకవర్గ స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా మా అధినాయకుల దగ్గర నుంచి కింద స్థాయి కేడర్ వరకు కూడా వారిని గౌరవించే సాంప్రదాయం ఉన్నటువంటి పార్టీలు ఈ కూటమి పార్టీలు. మొన్న ఎన్టీవీ వారు ఒక కథనం ప్రచురించడం జరిగింది. ఆ కథనం ప్రచురించడంలో ఆయన అవాస్తవాలన్నీ వాస్తవాలన్నిటిగా వీక్షకులందరికీ ఈ ఛానల్స్ ద్వారా తెలపడం జరిగింది. మరి ఎన్టీవీ వారు అలాంటి అవాస్తవాలని మీ ఛానల్ ద్వారా బయటకు పంపితే మీ ఛానల్ని చూస్తున్నటువంటి వీక్షలు కానీ వీక్షకులు కానీ తుని నియోజకవర్గం సంబంధించినటువంటి కూటమి నాయకులు కానీ క్షమించరనేది మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే మీరు గ్రావెల్ గురించి మీ కథనంలో చెప్పడం జరిగింది, ఎలాంటి లైసెన్సులు లేకుండా గ్రావెలు ఇసుక మట్టి తోలుతున్నారు అని మీరు చేసినటువంటి ఆరోపణలో అదొకటి. తుని నియోజకవర్గంలో కూటమి నాయకుడైనటువంటి యనమల రామకృష్ణుడు గారు అధికారం వచ్చినటువంటి పది రోజుల్లోనే పార్టీ కేడర్ని అందరినీ కూర్చోబెట్టి ఆయన ఒకటే చెప్పడం జరిగింది, మీరు ఏ వ్యాపారం చేసుకోండి, లీగల్గా చేసుకోండి, అలాగే లైసెన్సులు తీసుకోండి, లైసెన్సులు లేకుండా ఇల్లీగల్గా ఏ వ్యాపారం చేసినా కూటమి పార్టీలో ఉన్న నాయకు కార్యకర్తలు ఎవరిని కూడా నేను క్షమించను, అలాగే నాయకులను కూడా నేను క్షమించేది లేదు అని నిర్మోహమాటంగా వారందరినీ కూడా కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. మరి మీరు ఈ రోజున మా కూటమి నాయకుల మీద, తుని నియోజకవర్గం నాయకత్వం మీద, అధినాయకత్వం మీద మీరు ఇష్టానుసారంగా వ్యక్తిత్వ హననాలు చేసే విధంగా, మనస్సులు బాధపడే విధంగా మీరు అవాస్తవాలని చెప్పడం జరిగింది.
లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నాడని మీరు చెప్పారు. మీరు ఏమన్నా రుజువుపరుచుకున్నారా దానికి? మీరు ఆ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యక్తిని మీరు ఏమన్నా ఇంటర్వ్యూ చేశారా? లేకపోతే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు ఏమన్నా పరిశీలించారా పత్రాలు కానీ ఏమన్నానే? అంటే ఏమీ లేకుండా మీరు మీకు నచ్చినట్టు ప్రత్యర్థుల పార్టీలు మీకు ఏదో ప్యాకేజీ ఇస్తే వారు ఎలా చెప్పమంటే అలాగా చెప్పడం మీ విధానంగా నాకు కనిపిస్తుంది ఈ రోజున. నెక్స్ట్ మీరు ఇంకొక ఆరోపణ చేశారు, కోడి పందాల కోసం వీటిల్లో ఏవో తుని నియోజకవర్గ కూటమి అధినాయకత్వం అందులో ఏవో డబ్బులు తీసుకుంటున్నారని ఇవి అవి. సార్, ఎన్టీవీ వారు మీకు తెలుసో తెలీదో, నేను ఈ రోజు వరకు ఈ క్షణం వరకు మీరు సాంప్రదాయాన్ని పాటించే వ్యక్తిగా నేను నమ్మాను. అసలు సాంప్రదాయానికి అర్థమే తెలియదని ఈ రోజు నేను అనుకుంటున్నాను. కోడి పందాలంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక సాంప్రదాయమైన ఆట. అది కూడా ఆ పండగ వచ్చినప్పుడు ఒక రోజు రెండు రోజులు అది ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్న ప్రజలకి ఆడించుకోవడానికి వెసులుబాటు కల్పిస్తుంది. అందులో భాగంగా మా కూటమి నాయకుడు యనమల రామకృష్ణ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేం తప్పు కాదే. ఆ కోడి పందాల్లో డబ్బులు వసూలు చేశారని మీరు చెప్పడం జరిగింది. మీరు ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరనేది ఏదన్నా మీరు పరిశీలించారా? లేదా మీ దగ్గరకు వచ్చి ఆ బాధితులు ఎవరైనా తునిలో కూటమి అధినాయకత్వం మా దగ్గర డబ్బులు తీసుకుంటాం మహాప్రభు అని మీకు నమస్కారం పెట్టి ఏమన్నా మీకేమన్నా చెప్పారా? అలా చేసుంటే తీసుకురండి మీడియా ముందుకి, ఆ వ్యక్తిని కూర్చోబెట్టండి, పబ్లిక్గా చెప్పండి. మీ జర్నలిజం మీద మాకు గౌరవం పెరుగుతుంది. జర్నలిజం పేరుతో మోసం చేయొద్దు, నాయకుల్ని వ్యక్తిత్వ హననాలు చేయొద్దు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ప్యాకాట్ క్లబ్లు, ఈ ప్యాకాట్ క్లబ్లు ఆడిస్తూ వీటిల్లో కూడా ఏదో డబ్బులు తీసుకుంటున్నట్టుగా మీరు ఆరోపణ చేశారు. అసలు తునిలో మీరు నిజంగా మీ జర్నలిజం ద్వారా మీకు నిజంగా అంత విలువే ఉంటే, అంత సాంప్రదాయాలు మీరు పాటిస్తే, మరి మీ జర్నలిజం ద్వారా గత ఐదు సంవత్సరాల్లో ఇంకా ముందుకెళ్ళడం అనవసరం అనుకుంటే గత ఐదు సంవత్సరాల గురించి నేను చెప్తాను. ఇక్కడ కాస్మెటిక్ క్లబ్ అని ఒకటి ఉంది. అఫీషియల్స్ అందరూ అందులో అఫీషియల్గానే ఓపెనింగ్గానే ప్యాకాట్ ఆడేవారు. మరి గత ప్రత్యర్థి పార్టీ గత ప్రభుత్వంలో ఆ క్లబ్ని కబ్జా చేయడం జరిగింది. అది ఏ రకంగా కబ్జా చేశారో మరి మీరేమన్నా ఎంక్వైరీ చేశారా? మీరేమన్నా పరిశీలించారా? చేయరు మీరు. ఏం చేదంటే మీరు ప్యాకేజీ తీసుకున్నది కూడా ప్రత్యర్థి పార్టీల నుంచే, మీకు అది అవసరం లేదు.
గత ప్రభుత్వంలో ప్రత్యర్థి పార్టీ తుని నియోజకవర్గంలో మర్డర్లు చేసింది, దౌర్జన్యాలు చేసింది, ప్రతి ఇంటికి ఒక కార్యకర్తనే జైల్లో పెట్టించింది. దీని మీద మీరు ఎందుకు కథనం చేయలేదు? చెయ్యరు. ఎందుచేతంటే ప్రత్యర్థి పార్టీ మీకు ప్యాకేజ్ ఇచ్చింది కాబట్టి. ఏ బాధ కలుగుతుందా మీకు ప్యాకేజ్ అంటే? మాకు అదే బాధ కలుగుతుంది. మా సోదరుడు లైసెన్స్ చూపెట్టాడు, గ్రావెల్ లైసెన్స్ చూపెట్టాడు మీకు. ఇప్పుడు మీకు ఇంకా ఆనకపోతే కంటికి మీ ప్రతినిధులను పంపించండి, జెరాక్స్ పేపర్లు ఇస్తాం. లేదా ఇంకా మీరు రండి, ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళి మీకు రుజువుపరుస్తాం. దయచేసి తప్పుడు కథనాలు మీరు ప్రచురించొద్దు. మా మీదే కాదు, ఏ పార్టీ మీదన్నా వాస్తవాలు ఉంటే చెప్పండి. జర్నలిజం మీద గౌరవం పెంచండి, ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించండి. పలానా న్యూస్ ఛానల్ ఈ న్యూస్ ఇస్తుంది అంటే అందులో వాస్తవం ఉంటుందిరా అనేలాగా ఉండాలి. కానీ ఇది చెప్పాడంటే ఈ దరిద్రం కొట్టేది ఎప్పుడు ఎవరి మీద పడి ఏడుతారా అనేలాగా ఉండకూడదు. ఇవాళ మీ విధానం అలాగే ఉంది. చాలా బాధతో మేము మాట్లాడుతున్నాం ఈరోజు. ఎంచేదంటే లేని విషయాలను ఉన్నట్టుగా.